భారతదేశ అపర కుబేరుడు ముఖేష్ అంబానీ తన తనయుడు అనంత్ అంబానీ పెళ్లికి తెలంగాణకు చెందిన silver ఫిలిగ్రీ కళాఖండాలు కావాలని ఆర్డర్ ఇవ్వడంతో మరోసారి ఈ కళ వార్తల్లోకెక్కింది. సృజనాత్మకత, ఏకాగ్రత, ఖచ్చితమైన కొలతలకు నిపుణులైన కళాకారుల ప్రావీణ్యం కలిస్తే వచ్చేదే silver ఫిలిగ్రీ ఆర్ట్. ముందుగా కొలతలు తీసుకొని నమూనా డయాగ్రామ్ తయారు చేసుకుంటారు. దానికి అనుగుణంగా వెండిని తీగలుగా మలిచి కావాల్సిన సైజుల్లో కత్తిరిస్తారు. ఆ తీగల ముక్కలను ఫ్రేముల్లో అమర్చుతూ తుది రూపాన్ని తీసుకొచ్చి ముందుగా రూపొందించుకున్న డయాగ్రామ్లో చాలా ఓపికగా, శ్రద్ధగా అతికిస్తారు. దానికి పాలిష్ చేసి తుది రూపు తీసుకొస్తారు.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇది అంతా వెండిని తీగలుగా తయారు చేస్తాం. ఫస్ట్ తీగల నుంచి డిజైన్స్ వాళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ ఫస్ట్ ప్లానింగ్ ఉంటుంది, డ్రాయింగ్స్ ఉంటాయి, ప్లానింగ్ ఉంటుంది. దాన్ని తగ్గట్టుగా మేము తీగలు తయారు చేస్తాము. ఆ తీగలు ఆ, లో కూడా రకరకాల డిజైన్స్, రకరకాల థిక్నెస్ ఉంటుంది. వాటిని మలిచి అందులో పెట్టి దాన్ని అన్నింటినీ కూడా అతికించడం జరుగుతుంది. అతికించిన తర్వాత మళ్ళీ వాటిని మోల్డ్ చేసుకుంటూ అలైన్మెంట్ చేస్తారు. చేసి ఫైనల్గా పాలిషింగ్ ఉంటుంది. పాలిష్ చేసిన తర్వాత ఫైనల్ ప్రోడక్ట్ అవుతుంది.
silver ఫిలిగ్రీ కాకతీయుల కాలంలో ఎంతో గుర్తింపు పొందిన కళ. నిజాం నవాబులు, కుతుబ్ షాహీలు, గోల్కొండ నవాబులు తమ ఆడంబరాలు, విలాసవంతమైన జీవితాలకు చిహ్నంగా ఫిలిగ్రీ వస్తువులను ఉపయోగించడంతో మరింత పాపులర్ అయింది. అప్పట్లో వెండి వస్తువులను కలిగి ఉండడం ఒక హోదాగా భావించేవారు. అత్తర్ డబ్బాలు, పాన్ డబ్బాలు, కంచాలు, పళ్ళాలు ఇలా ఎన్నో రకాల వస్తువులు ఈ కళాకారులు తయారు చేసేవారు. కాలక్రమంలో ఈ కళ కొంత అంతరించిపోయే దశకు చేరుకున్నప్పటికీ కరీంనగర్కు చెందిన దాదాపు రెండు వందల మంది కళాకారులు ఇరవై ఐదేళ్లుగా మళ్లీ దీనికి జీవం పోస్తున్నారు.
మేము కాకతీయ కళా తోరణాలు, పాన్ డబ్బాలు, అత్తర్దాన్లు, పెన్నులు, ఫ్లవర్ వేస్లు, కుంకుమ భరణీలు, ప్లేట్స్, పికాక్స్లో కూడా త్రీ ఫోర్ టైప్స్ చేస్తాము. పచ్చీస్లు, కొనార్క్ వీల్స్, ఆ కస్టమర్ల ఉత్సాహాన్ని బట్టి ఏది ఆర్డర్ ఇస్తే అది చేయగలుగుతాం.
మిషన్ భగీరథ ప్రారంభోత్సవానికి తెలంగాణకు వచ్చిన ప్రధాని మోదీకి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఐదు కిలోల ఫిలిగ్రీ నెమలిని బహుకరించింది. ఉపరాష్ట్రపతి హోదాలో మొదటిసారిగా హైదరాబాద్ వచ్చిన వెంకయ్యనాయుడుకు రెండున్నర కేజీల కాకతీయుల కళాతోరణాన్ని కానుకగా రాష్ట్ర ప్రభుత్వం అందించింది. బయోడైవర్సిటీ సదస్సుకు హాజరైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కుమార్తె ఇవాంకకు కూడా ఫిలిగ్రీ నెమలిని బహుకరించారు. జీ ట్వంటీ సదస్సుల్లోనూ వివిధ దేశాల ప్రతినిధుల కోటుపై బ్యాచ్ రూపంలో కరీంనగర్ ఫిలిగ్రీ కళ మెరిసింది. ఇలా ఎంతోమంది వీవీఐపీలకు ఫిలిగ్రీ వస్తువులను బహుకరించడం ఒక ఆనవాయితీగా వస్తుంది.
స్టార్టింగ్లో మన స్టేట్ లెవెల్లో మేము గిఫ్ట్స్ ఇవ్వడం అనేది గుర్తింపు అనేది దొరికింది. తర్వాత నేషనల్ లెవెల్లో, ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో అనేది గుర్తింపు జ దొరికిందండి. ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే నాణ్యమైన silver తోటి ఒక మంచి పనితనంతో ఉన్న ఆర్టికల్ ఎవరికైనా ఇస్తే వాళ్ళు ఎప్పటికైనా గుర్తుగా పెట్టుకుంటారన్న ఉద్దేశంతో ఇది ఎంచుకోవడం అనేది జరుగుతుంది. ఇంతకుముందుకు ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ తరపున, ఏపీ గవర్నమెంట్ తరపున చాలా వరకు అంబానీ ఫ్యామిలీకి గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. ఆ క్రాఫ్ట్ని చూసి అలా మాకు ఈ క్రాఫ్ట్ ఎక్కడిదని వాళ్ళు సెర్చ్ చేసి మాకు ఇలాంటి వాళ్ళ పర్సనల్గా కొన్ని గిఫ్ట్స్ పర్పస్గా కూడా తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇంకా వాళ్ళు స్వదేశీ అని స్టార్ట్ చేశారు. వాళ్ళకు ఒక మంచి ఆర్టిజన్స్ కోసం వెతుకున్నప్పుడు మమ్మల్ని కలవడం జరిగింది. దానికి వాళ్ళకు మేము చాలా వరకు ఐటమ్స్ ఇస్తున్నాము. మన నైపుణ్యత చూశాకనే వాళ్ళు ఇలాంటి పెళ్లికి గిఫ్ట్స్ ఇవ్వడానికి ఎంచుకున్నారండి.
karimnagar silver filigree కళ ప్రత్యేకతే ఆ వస్తువులకు అంబానీ ఫ్యామిలీలో జరుగుతున్న పెళ్లిలో భాగమయ్యేలా చేసింది. దాదాపు ఏడాదిన్నరగా సిఫ్కో ప్రతినిధులతో సంప్రదింపులు, లావాదేవీలు జరుపుతున్న ముఖేష్ అంబానీ ప్రతినిధులు ఆయన తనయుడు అనంత్ అంబానీ పెళ్లిలో ఉపయోగించడానికి, అతిథులకు అందించడానికి నాలుగు వందలకు పైగా ఫిలిగ్రీ వస్తువులను ఆర్డర్ చేశారని సిఫ్రో కోశాధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. వివిధ డిజైన్లను వారికి పంపిస్తే వాటి నుంచి ఫ్రూట్ బాల్స్, అత్తర్దాన్, సంపంగ్దాన్, వీణ, జ్యువెలరీ బాక్సులు, ట్రేలు ఇలా కొన్నిటిని ఎంచుకున్నారని చెప్పారు.
అంబానీ ఫ్యామిలీలో వారు ఒకటి స్వదేశ్ అని చెప్పేసి నీతా అంబానీ మేడం ఉన్నారు కదా, వారు హ్యాండీక్రాఫ్ట్స్ను ఎంకరేజ్ చేయడం గురించి వాళ్ళ ఆ ఫ్యామిలీలో జరిగే అన్ని కార్యక్రమాలకు సంబంధించిన ఆర్డర్స్ కూడా ఆ హ్యాండీక్రాఫ్ట్స్లో నుంచే అది ఇవ్వాలి అనేది వాళ్ళు ఒక ఆర్గనైజేషన్ పెట్టారు. దానికి ఆ, అనుగుణంగానే మేము చాలా రకాల శాంపిల్స్ చేశాము. దానికి మాకు ఫిలిగ్రీకి వాళ్ళకు చాలా బాగా నచ్చి ఈ ఆర్టికల్సే వాళ్ళు వాళ్ళ వివాహ వేడుకల్లో ఇవ్వడానికి కోసం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
మూడు నెలలుగా అంబానీల ఆర్డర్లపైనే పనిచేస్తున్నామని, అనుకున్న సమయానికి వాటిని తయారు చేసి అందిస్తామని చెప్తున్నారు. అంబానీ లాంటి కుటుంబాల్లో జరిగే వేడుకల్లో ఫిలిగ్రీ భాగమైతే ఈ కళకు మరింత ఆదరణ లభిస్తుందని కళాకారులు భావిస్తున్నారు.
పూర్వకాలంలో మా తాత వాళ్ళు, మా మా వాళ్ళు కూడా చేసేవాళ్ళు. అయితే అట్లనే మాకు కూడా వచ్చింది, మేము కూడా చేస్తున్నాం. వాళ్ళు అప్పుడు చాలా కష్టంగా చేశారు, కానీ ఇప్పుడు మిషన్ ద్వారా తోటి కొంచెం అలకగా సులువుగా మాకు అన్ని తీగలు కూడా మాకు ఇస్తారు. మేము వాళ్ళు వేసిస్తే మేము అన్ని చూసుకుంటాం, వస్తాం, చేస్తాం. ఏ ఐటమ్ అయినా కానీ చూస్తే చేస్తాం.